హన్మకొండ జిల్లా నయీం నగర్లో కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ నేతల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుంది. రెండు పార్టీలు పోటాపోటీగా పలు నినాదాలు చేసుకున్నాయి. నాలా నిర్మాణం క్రెడిట్ తమదంటే తమదేనంటూ పలు నినాదాలు చేసుకున్నారు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. రైట్గా హన్మకొండ జిల్లా నయీం నగర్లో ఒక నాలా నిర్మాణం విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు. అశోక్.
దీపిక, హన్మకొండ పట్టణంలో ఉన్నటువంటి నయీం నగర్ నాలాపై congress party BRS party మధ్య హోరాహోరీ నడుస్తుంది. ఏదైతే నిన్న ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, నాయన రాజేందర్ రెడ్డి ఈ నాలాకు సంబంధించి కేటీఆర్ సవాల్ చేశారు. దమ్ముంటే ఇక్కడ రావాలి, మేము పూర్తి చేసాం, congress party హయాంలో పూర్తి జరిగిందని చెప్పేసి నాయన రాజేందర్ రెడ్డి సవాల్ చేశారు. ఎట్ the same time దీనిపై బీఆర్ఎస్ కూడా ధీటుగా స్పందించి దీనిపై మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్పు, ప్రస్తుతం హన్మకొండ జిల్లా పార్టీ అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ ఇవాళ పెద్ద ఎత్తున కూడా congress party కార్యకర్తలు, అది అయితే BRS party కార్యకర్తలతో కలిసి నయీం నాలా దగ్గరికి వెళ్ళడం జరిగింది. నయీం నాలా దగ్గరికి వెళ్ళినటువంటి క్రమంలో అటు congress party కార్యకర్తలు, ఇటు BRS party కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. పోలీసులు కూడా పరస్పరం చేసుకున్నటువంటి సందర్భం వారిని నెట్టివేసి ప్రస్తుతం అయితే BRS party కార్యకర్తలను అదుపులో తీసుకున్నారు. At the same time Congress party కార్యకర్తలను కూడా అదుపులో తీసుకున్నారు. ప్రధానంగా ఏదైతే నయీం నగర్ నాలాకు సంబంధించి నాయన రాజేందర్ రెడ్డి పూలు జల్లి మొక్కులు చెల్లించిన సందర్భంలో కేటీఆర్ స్పందించారు. దీనిపై అటు congress party నుంచి ఇటు BRS party నుంచి ఏకదాటిగా పరస్పర ఆరోపణలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి నయీం నగర్ నాలా కేంద్రంగా మనకు కనిపిస్తుంది. దీపిక.
అశోక్, అయితే ఇప్పుడు రెండు పార్టీల వివాదం నేపథ్యంలో నాలకు సంబంధించి మరి అక్కడ ఆ పార్టీ వాళ్ళు నేతల నుంచి స్పందన ఎలా ఉంది? వారు ఏం చెప్తున్నారు? ఎవరిది అన్నట్టుగా ఉంది? ఇంతకీ పోలీసులు ఏం చేస్తున్నారు అక్కడ?
ఈ నాలా ప్రస్తుతం హన్మకొండకు సంబంధించి చాలా కీలకమైన నాలా. వర్షాలు వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేది ప్రజలు. అయితే దీనికి సంబంధించి 2 నెలల క్రితం పూర్తయింది. అయితే ఈ పనులకు సంబంధించి brs party హయాంలో పూర్తయ్యని చెప్పేసి కేటీఆర్ మాట్లాడడం, అలాగే మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మాట్లాడారు. కానీ నాయిని రాజేందర్ మాత్రం congress party అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ పనులు పూర్తి చేసాం, ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో రెండు పార్టీల నుంచి కూడా పరస్పరం ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే కూడా ముందస్తు చర్యలు తీసుకోకపోవడంతో ఇవాళ brs party కార్యకర్తలు పెద్ద ఎత్తున రావడం, అదే సమయంలో congress party కార్యకర్తలు రావడం, ఇద్దరు కూడా ఎదురుపడి పరస్పరం నినాదాలు చేసుకోవడం, తోపులాడుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితికి నయీం నగర్ నాలా కేంద్ర బిందువు అయింది. పోలీసుల వైఫల్యంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా అయితే హన్మకొండ నయీం నగర్ నాలా అయితే రెండు పార్టీల మధ్య హోరాహోరీ రాజకీయ పరిస్థితి మనకు కనిపిస్తుంది. Deepika.
Right Ashok, thank you.